40వ అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు విజయనగరం జిల్లా మోదవలసలో అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈరోజు చివరి రోజు. నిజంగా ఇప్పటికే దాదాపుగా వేల మంది ఇక్కడ మోదవలస చేరుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి పాన్ ఇండియా ఆల్బమ్ మరి దేశవ్యాప్తంగా 6 భాషల్లో లాంచ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మరి Bible Open University India International joint director గారు లాజరస్ ప్రసన్నబాబు గారు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సార్, నిజంగా దేశవ్యాప్తంగా ఒకే ఒక్కసారి ఇది ఫస్ట్ టైం ఇండియాలోనే కావచ్చు, యాజ్ ఎ వరల్డ్ వైడ్ కావచ్చు, 6 భాషల్లో లాంచ్ చేయడం జరిగింది. ఈ ఆల్బమ్ విషయంలో మీ యొక్క ఉద్దేశాన్ని చెప్పగలరు?
కథ కాదు ఇది నిజమే ఇది అనే ఆల్బమ్ భారతదేశంలోని క్రిస్టియన్ ప్రపంచంలో 6 భాషల్లో విడుదలవ్వటం అనేది ఇదొక చారిత్రాత్మక ఘట్టం. ఇది కేవలం పేరు కోసం సాధించింది కాదు, కానీ భారతదేశంలో ఉన్న ప్రజలు మన యొక్క సంస్కృతి, మన యొక్క గొప్పతనం ప్రపంచ దేశాలకు వ్యాపింప చేయటానికి బైబిల్ కూడా అందులో ఒక భాగమై ఉంది అన్న విషయాన్ని చెప్పడం కోసం మరి అనేక మంది ప్రజలకు తమ బ్రతుకు విధానం ఎలా ఉండాలో బైబిల్లో దేవుడు రాయించిన గొప్ప సందేశాలను పాటల రూపంలో చిత్రీకరించి మరి కింగ్ జాన్సన్ విక్టర్ గారి స్ఫూర్తితో, అలాగే తండ్రి అయిన జయశాలి గారు మరి అందరికీ ఆత్మీయంగా ఆయన నేర్పించిన పాఠాలను మరి దృష్టిలో పెట్టుకొని మరి మధురమైన పాటలను మరి లిఖించి, రచించి, అదేవిధంగా దాన్ని చక్కటి సంగీతాలను మరి ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్ల ద్వారా సమకూర్చి దీన్ని అందించడం జరిగింది. దీని వెనుక ఉన్న భావం ఒకటే, ఇది పేరు ప్రఖ్యాతుల కోసం చేసింది కాదు, కానీ దేవాది దేవుడు తన పిల్లలైన వారికి ఇవ్వాలనుకునే సందేశాన్ని ప్రసంగం రూపంలో మాత్రమే కాకుండా మధురమైన పాటల రూపంలో అందించాలన్నదే దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. కనుక ఈ యొక్క ఆడియో లాంచ్ చేయటంలో అనేక మంది భారతదేశంలో ఉన్నవాళ్ళు మరి దేవుని యొక్క మధురమైన మాటలను పాటల రూపంలో విని తమ బ్రతుకులను మార్చుకోవడానికి ఒక వేదికగా ఉండాలని మరి హృదయపూర్వకంగా కోరుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం ప్రారంభమైందండి. దీనికి దేవాది దేవునికి నిండుగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
సార్, అదే ఇప్పుడు మోదవలసలోనైతే దాదాపుగా పెద్దల సమక్షంలో వేలాది మంది 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 40వ అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సుకి అయితే వచ్చారు. అయితే దీంతోపాటు పెద్దలు అయితే మన క్లాసులకి వెళ్ళటం, దేవుని వాక్యాన్ని నేర్చుకోవడం మనం చూస్తున్నాం. కానీ చిన్నపిల్లలు కూడా ఇక్కడ దాదాపుగా వారితో పేరెంట్స్తో పాటు వచ్చినటువంటి చిన్నపిల్లలు కూడా ఇక్కడ వేలాది మంది ప్రజలు వస్తున్నారు. వారితో పాటు చిన్నపిల్లలు సెమినార్, 5వ సెమినారు, అంతర్జాతీయ సెమినార్, చిల్డ్రన్ సెమినార్ జరుగుతుంది. దీంట్లో నిజంగా మీరు వాళ్ళకి ఎలాంటి అవకాశం ఇచ్చారు? చిన్నపిల్లల సెమినార్ జరగటంలో వాళ్ళ స్పందన ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
నిజంగా దీనికి ముందుగా తల్లిదండ్రులను అభినందించాలండి. ఎందుకంటే వాళ్ళు పాఠాలు నేర్చుకోవడానికి రావటం మాత్రమే కాకుండా తమ పసిపిల్లలను కూడా ఇక్కడికి తీసుకుని వచ్చి దేవుని మాటలను వారితో పాటు నేర్పించడానికి వారు ఎంతగానో కృషి చేసి ఎంతో దూరభారాలు అనుకోకుండా ప్రయాణాలు చేసి ఈ చలిలో కూడా కుటుంబాలుగా తరలి రావటం అనేది చాలా గొప్ప విషయం.
మరి ముఖ్యంగా ఈ చిల్డ్రన్ సెమినార్లో మరి ఈ సంవత్సరం 40వ జాతీయ లేఖనాల పరిశోధన సదస్సులో, అలాగే 5వ జాతీయ పిల్లల సదస్సులో కూడా సుమారుగా 662 మంది పిల్లలు రిజిస్టర్ చేసుకున్నారు. నమోదు చేయబడిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు పిల్లలు తల్లిదండ్రుల దగ్గర. కానీ పాఠాల కొరకు తమ పేర్లు నమోదు చేసుకున్న తరగతికి హాజరైన పిల్లలే 600 పైన చిల్లర ఉన్నారు అంటే నిజంగా తల్లిదండ్రుల ఆసక్తి గొప్పది. అందునిమిత్తమై ముఖ్యంగా నేను మరి సోనీ ప్రకాష్ వాళ్ళ దంపతులను ఇరువురిని అభినందించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వారు ఈ విషయంలో పిల్లలందరికీ దేవుని జ్ఞానాన్ని వినిపించడానికి వాళ్ళు చేసిన గొప్ప త్యాగం, ప్రణాళిక సంవత్సరం ముందుగా వారికి సంబంధించిన సిలబస్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, లెసన్స్ కానివ్వండి, అలాగే వాళ్ళకి కావాల్సిన షెడ్యూల్ కానివ్వండి, వీటన్నింటినీ కూడా చాలా నియమ నిబంధనలతో వాళ్ళు చేశారు. అందును బట్టి ముఖ్యంగా వాళ్ళని, అలాగే వాళ్ళ వెనుక ఉన్న ఎంతో పెద్ద టీం, ఆ టీం అంతటినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
ఈ ఆల్బమ్ తీయడం పాన్ ఇండియా ఆల్బంలో మరి పాటలు పాడటానికి చాలామంది ఇంటర్నేషనల్గా లేకపోతే నేషనల్ వైడ్గా వాళ్ళకి అవకాశాలు ఇస్తూ ఉంటారు. కానీ ఈరోజు లాజరస్ ప్రసన్నబాబు గారు, joint director BOU Bible Open University joint డైరెక్టర్గా లాజరస్ ప్రసన్నబాబు గారు నిజంగా చిన్న చిన్న వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చి ఈ ఆల్బంలో మంచి అవకాశాలు అందించారు. నిజంగా చిన్న చిన్న వాళ్ళకే అవకాశాలు ఇచ్చి పెద్ద హిట్ సంపాదించినటువంటి పరిస్థితి మనకు ఆల్బంలో కనపడుతుంది సార్. నిజంగా వాళ్ళకి అవకాశాలు ఇవ్వటంలో, చిన్న చిన్న వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వటంలో మన బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఎలా స్పందించిందని మీరు అనుకోవచ్చు?
దీనికి ప్రధాన కారణం బైబిలేనండి. ఎందుకంటే దేవుడు చెప్పినట్లుగా మరి ఘనులైన వాళ్ళని తృణీకరించడానికి అల్పులైన వారిని దేవుడు ఎన్నుకుంటాడు అనే ఆయన మాట స్ఫూర్తిగా మేము తీసుకొని, ఎవరికైతే తలాంతులు దేవుడు ఇచ్చాడో, ఎవరికైతే ప్రతిభ వాళ్ళలో ఉందో ఆ ప్రతిభను ఖచ్చితంగా గుర్తించడం జరుగుతుంది. అందును బట్టే మరి ఎటువంటి ప్రాంతీయ భేదాలతో కానీ భాషా భేదాలతో కానీ లేకుండా కేవలం దేవుని పిల్లలు, దేవుని కుటుంబంగా మేము భావించి అందరికీ అవకాశం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వారిలో ఉన్న గొప్ప విలువలు, లేదంటే వారిలో దేవుడిచ్చిన గొప్ప తలాంతులను ప్రజలందరూ తెలుసుకొని వాళ్ళ ద్వారా స్ఫూర్తి పొంది ఇంకా గొప్ప విషయాలను, మరి మాటలు, పాటలు, మిగిలిన విషయాలన్నింటిలో కూడా వాళ్ళు కూడా ముందుకు రావాలి. అది దేవుడిచ్చే ప్రోత్సాహం, అది BOU వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం కాదు. బైబిల్లో నేర్చుకొని దేవుడు ఎలాగైతే పేదలైన వాళ్ళని, బీదలను, మరి పెంటకప్పల మీద ఉన్న వాళ్ళని కూడా పైకెత్తువాడు అనే గొప్ప మాట ఆయన గురించి రాయించారు కనుక అదే స్ఫూర్తిగా మరి భావించి ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి.
Bible Open University India International ఒకప్పుడు నిజంగా బైబిల్ మరి ఇక్కడ వ్యతిరేకించి బయటకు వెళ్ళిన వాళ్ళు కూడా ఈరోజు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అంటే నిజంగా మన ఆల్బమ్ పాన్ ఇండియా ఆల్బంలో చాలామంది వారు స్పందన తెలియజేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వారు ఈరోజు మన యూనివర్సిటీ గురించి కానీ, బైబిల్ గురించి కానీ, లేకపోతే మన ఆత్మీయ తండ్రి జయశాలి గారి గురించి కానీ, పాటల గురించి కానీ మంచి స్పందన దేశవ్యాప్తంగా కావచ్చు, ఇంటర్నేషనల్ వైడ్గా నిజంగా వాళ్ళు స్పందన తెలియజేస్తున్నారు సార్. దీని విషయంలో మీ స్పందన ఎలా అనిపించింది?
వాళ్ళు ఎప్పుడు పరాయి వాళ్ళుగా మేము ఎప్పుడు భావించలేదండి. వాళ్ళంతా మా కుటుంబమే. ఎందుకంటే మనమంతా దేవుని కుటుంబం. ఏ ఏ కారణాల చేత వాళ్ళు ఒకవేళ బయటికి వెళ్ళినా వాళ్ళని ఎప్పుడూ కూడా మా సొంత వాళ్ళుగానే మేము భావిస్తున్నాం. కనుక వాళ్ళకి ఎప్పుడు కూడా మా ఆహ్వానం ఇప్పుడు కాదు, ఎప్పుడు మేము భూమి మీద ఉన్నంత వరకు అందరికీ ఆహ్వానం ఉంటుంది. ఎందుకంటే ఎవరు బయట వాళ్ళు కారు, వాళ్ళంతా ఒకే క్రీస్తు రక్తం వల్ల కడుగబడిన వాళ్ళు. ఎందుకంటే లోకంలో రక్తబంధం అనేది ఉంది, అలాగే కుల భేదం అనేది ఉంది. కానీ అటువంటి ఏ భేదాలు లేకుండా యేసు క్రీస్తు వారు చెప్పిన మాటని స్ఫూర్తిగా తీసుకొని, మరి ఇందులో ఏ భేదము లేదు, క్రీస్తునందు బాప్తిసం పొందిన వాళ్ళందరూ కూడా ఒకే క్రైస్తవునిగా దేవుని పిల్లలుగా ఉంటారు అని దేవుడు చెప్పిన మాటనే మేము పరమావధిగా తీసుకొని వాళ్ళందరినీ ఆహ్వానించడం జరిగింది. నిజంగా వాళ్ళు కూడా ఎంత చక్కగా స్పందించి మరి ఈ పాన్ ఇండియా ఆల్బమ్ కోసం కావచ్చు, జరగబోయే జాతీయ అంతర్జాతీయ ఈ 40వ సదస్సు కోసం కావచ్చు, తమ స్పందన తెలియజేసినందుకు వారందరికీ కూడా మేము Bible Open Universities India International వారందరి తరపున, అలాగే సార్వత్రిక క్రీస్తు సంఘాల తరపున కూడా వాళ్ళందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా ప్రేమ ఎప్పటికీ దేవుణ్ణి బట్టి వారి పట్ల ఇలాగే ఉంటుందని, ఏమాత్రమో వాళ్ళ పట్ల ద్వేషం చూపించమని ఇందు ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఓకేనా? ఫైనల్గా సార్, ఈ ఛానల్ ద్వారా మీకు ఈ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
ఈ ఛానల్ ద్వారా నేను తెలియజేయాలనుకుంటుంది ఒకటేనండి, ఎప్పుడూ కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు అందరూ కూడా మరి దేవుని మీద ఉన్న ప్రేమతో దేవుని యొక్క జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా భావించి వాళ్ళందరూ కూడా ఈ ఏటా ఎలాగైతే వచ్చారో ప్రతి ఏటా ఇలాగే వచ్చి దేవుని యొక్క ప్రేమను పంచుతూ, ఇతరులతో పంచుకుంటూ దేవుని సంతోషపరిచే కుటుంబాలుగా మరి అందరూ ఉండాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను.